మార్కెట్ రేటు కోటి రూపాయలు ఉంటే మీకు 20 లక్షలే ఇస్తా అంటే అది న్యాయం కాదు. తర్వాత 20 లక్షల విలువ చేసేటువంటి ఇల్లును మొత్తం కూల్చి 5 లక్షలు 10 లక్షలు ఇల్లు ఇస్తా అంటే అది న్యాయం కాదు. న్యాయస్థానాలు కూడా దాన్ని అంగీకరించవు, చట్టాలు కూడా అంగీకరించవు. కోల్పోయే వాళ్ళు, ఆస్తులు కోల్పోయే వాళ్ళు కూడా లాభపడాలి తప్ప వీళ్ళు ఏడ్చుకుంటూ బాధపడుతూ ఉంటే వీళ్ళని బలవంతంగా లాక్కొని మేము రోడ్లు వేస్తానికి తీసుకుంటున్నాము, ప్రాజెక్టులు కట్టడానికి తీసుకుంటున్నామని చెప్పాలంటే చట్టాలు కానీ న్యాయస్థానాలు అంగీకరించవు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలా ప్రభుత్వాలు వ్యవహరించాలి. ఇప్పుడు ఈ ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ అనేటువంటిది ముందు తీసినటువంటి ముందు ప్లాన్ ప్రకారంగా తీసిన దానికి ఇప్పుడు మార్చిన దానికి తేడా ఉన్నది. ఎక్కడైనా కూడా మీరు ఔటర్ రింగ్ రోడ్ తీసుకున్నప్పుడు ఒక రెండు రహదారులకే ఎందుకు మీరు అన్యాయాలకేమో 40-42 కిలోమీటర్లు తీసుకొని చౌటుప్పల్ మండలం తర్వాత ఇక్కడ తర్వాత అంటే ఈ విషయం వారి దృష్టికి కూడా మరొకసారి మరి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇంతకుముందే మన దామోదర్ రెడ్డి గారితో, కృష్ణారెడ్డి తోటి, అశోక్ వీళ్ళతో మాట్లాడటం అనేది జరిగింది. కాబట్టి 21వ తేదీ నాడు మీరు రండి. ఉదయం 10, 10:30కు అక్కడికి వచ్చినట్టయితే, సుందరయ్య విజ్ఞాన కేంద్రం దగ్గరికి వచ్చినట్టయితే ముఖ్యమంత్రి గారు మరి వేరే మీటింగ్ అక్కడికి వస్తున్నారు. వారితో మాట్లాడి వారి యొక్క టైం తీసుకొని మిమ్మల్ని కల్పించి మాట్లాడే ఏర్పాటు మా వైపు నుంచి కూడా చేస్తాం. ప్రభుత్వం మీద ఒక బలమైనటువంటి ఒత్తిడి తీసుకురావడానికి మా వైపు నుంచి కూడా సిపిఎం పార్టీ రాష్ట్ర నాయకత్వం వైపు నుంచి కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాం. మీరు కోరేటువంటి కోరికలు గొంతమ్మ జై త్రిపుల్ ఆర్ రైతుల పోరాటం అండి.
ఈ ట్రిపుల్ ఆర్ రోడ్డు నిర్వాసితులందరూ కూడా మాకు అన్యాయం జరుగుతూ ఉంది. ఈ అన్యాయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి, మాకు మేలు జరిగే విధంగా అందరు చూడాలి అనే ఉద్దేశంతో ఇక్కడి యాదాద్రి కలెక్టర్ ఆఫీస్కి రావటం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడికి గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే సిపిఎం పార్టీ నాయకులు రంగారెడ్డి గారు కూడా రావటం, అదేవిధంగా యాదాద్రి జిల్లా సెక్రటరీ గారు కూడా రావటం, చౌటుప్పల్ మండల సిపిఎం నాయకులు కృష్ణారెడ్డి గారు, టిఆర్ఎస్ పార్టీ నాయకులు దామోదర్ రెడ్డి గారు, బుచ్చిరెడ్డి గారు, అదేవిధంగా రైతులందరూ కూడా ఈ ఎలక్షన్ల ముందు ఏదైతే చెప్పిరో భూ నిర్వాసితులకు పెద్ద మొత్తంలో డబ్బులు చెల్లించాలి. గతంలో శివన్నగూడెం రిజర్వాయర్ను